చందమామ యక్ష పర్వతం 11వ భాగం. బందిపోటువాడు చెప్పిన మాటలు వింటూ ఉంటే ఖడ్గజేవదత్తులకు ఎక్కడలేని ఆశ్చర్యం కలిగింది. ఇన్ని రోజులుగా వాళ్ళు అరణ్యాల్లో ఎంతో దూరం ప్రయాణించారు, కానీ ఎక్కడా వాళ్లకు నరమాంస భక్షకులు తారసపడలేదు. దేవదత్తుడు ఒక్క క్షణకాలం ఊరుకుని బందిపోటువాడితో, మీ నాయకుణ్ణి వాళ్ళు ఎలా కాల్చుకు తింటారో లేక పచ్చి పచ్చిగానే తినేస్తారో అదంతా తరువాత చూద్దాం. నువ్వు ముందు కాలయాపన చెయ్యకుండా జరిగిందేమిటో చెప్పు అన్నాడు. అయ్యా, మేం పెందరాలే అరణ్యానికి వేటకు వెళ్ళి అదృష్టం కొద్దీ ఒక లేడి దొరకగా దాన్ని చంపి ఇళ్లకు తిరిగి వస్తున్నాం. దారిలో ఒక చోట పులి గాండ్రింపు, ఒక మనిషి కేకపెట్టిన ధ్వని వినిపించింది. మేము ముగ్గురం అటుకేసి వెళ్ళాం. ఒక చోట ఒక ఆదిమవాసుడు పులి కనిపించాయి. ఆదిమవాసుడు పులికాళ్ల కింద చచ్చిపడి ఉన్నాడు. పులి గుండెల్లో వాడు గుచ్చిన ఈటె ఉన్నది. పులి చచ్చిందన్నమాట. కాని సమీపంలో ఒక పులిపిల్ల గోలగా అరుస్తూ తిరుగుతున్నది అన్నాడు బందిపోటువాడు. బహుశా అది ఆ చచ్చిపోయిన పులిపిల్ల అయి ఉంటుంది. ఆ తరువాత ఏం జరిగింది అన్నాడు దేవదత్తుడు. మా నాయకుడు ఆ పులిపిల్లను తీసుకుపోయి పెంచుదాం అన్నాడు. నేను నక్కుతూ వెళ్ళి ఆ పులిపిల్లను పట్టుకున్నాను. ఇంతలో 10-12 మంది ఎలుగుబంటి చర్మాలు ధరించిన వాళ్ళు చెట్ల చాటు నుండి హఠాత్తుగా వచ్చి మా మీద పడి మమ్మల్ని పట్టుకున్నారు. వాళ్ళ నాయకుడు మాత్రం ముఖం కనిపించకుండా ఒక ఎలుగుబంటి తల తగిలించుకుని ఉన్నాడు. వాడు నన్ను చూసి తన అనుచరులతో, ఒరే, వీడు పులిపిల్లను చాలా ఒడుపుగా పట్టాడు. తెలివి సాహసం ఉన్నవాడిలాగా కనిపిస్తున్నాడు. మనలో కలుపుకుందాం, ఎలుగు చర్మాలు కట్టండి అన్నాడు. ఆ వెంటనే వాడి అనుచరులు ఇద్దరు నాకు ఎలుగు చర్మాలు కట్టారు. మా నాయకుడికి దొరికిన నా తోటి వాడికి మాత్రం చేతులకు తాళ్లు కట్టి నన్ను పులిపిల్లతో వెంట రమ్మన్నారు. నేను బందిపోటువాడి మాటలకు అడ్డొస్తూ దేవదత్తుడు, నువ్వు అదృష్టవంతుడివిరా, పారిపోకుండా వాళ్లతోనే ఉన్నట్లయితే ఏదో ఒకనాడు ఆ ఆదిమవాసులకు నాయకుడి అయ్యేవాడివి అన్నాడు. ఆ మాటలకు ఖడ్గవర్మతో పాటు స్వర్ణాచారి పక్కన ఉన్నవాళ్ళు అంతా పెద్దగా నవ్వారు. బందిపోటువాడు కూడా చిరునవ్వు నవ్వి, కొంత దూరం వెళ్ళిన తరువాత నా చేతుల్లో ఉన్న పులిపిల్లను ఎలుగుబంటి తల పెట్టుకున్న వాడి మీదకు విసిరివేశాను. అది వాడి భుజాల మీద పడుతూనే వాడి గొంతు పట్టుకున్నది. వాడు దానితో పెనుగులాడే సమయాన సహాయం కోసం వాడి మిత్రులంతా వాడి దగ్గరకు వెళ్లారు. నేను అదే అదను అని అనుకుని ఇక్కడకు పారిపోయి వచ్చాను అన్నాడు. ఘనకార్యమే చేశావు స్వర్ణాచారి. మనం ఆ ఆదిమవాసుల స్థావరానికి వెళ్లి బందిపోట్ల నాయకుడు సమరబాహును బంధ విముక్తిని చేద్దామంటావా అని అడిగాడు దేవదత్తుడు. స్వర్ణాచారి జవాబు ఇయ్యబోయేంతలో అప్పటి వరకు ఒక ఎత్తైన రాతి మీద నిలబడి అరణ్యం కేసి చూస్తున్న బందిపోటు వాడొకడు రాతి మీద నుండి ఎగిరి కిందకు దూకి ఖడ్గజేవదత్తులు ఉన్న చోటుకు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా, మన కొండ కింది అరణ్యంలో చాలామంది ఆదిమ వాసులు డప్పులు తప్పెట్లు వాయిస్తూ ఎలుగుబంట్లతో నాట్యం చేయిస్తూ వస్తున్నారు అని చెప్పాడు. మనకేసి వస్తున్నారా లేక అరణ్యంలో వాళ్ల దారిన వాళ్ళు వెళుతున్నారా అంటూ ఖడ్గజేవదత్తులు వెళ్లి అరణ్యం కేసి చూశారు. బందిపోటువాడు చెప్పిన దాంట్లో అబద్ధం ఏమీ లేదు. తప్పెట్లు డప్పులు మోగిస్తూ పెంపుడు ఎలుగుబంట్లతో పాటు తాము చిందులు వేస్తూ ఆ దారి వెంట వస్తున్న ఆదిమవాసులు 10-12 మంది కన్నా ఎక్కువ లేరు. వాళ్లకు ముందుగా బందీ అయిన సమరబాహుణ్ణి అతడి అనుచరుణ్ణి ఒక ఆదిమవాసుడు తాడు కట్టి తీసుకుని వెళుతున్నాడు. ఖడ్గా, ఈ ఆదిమవాసులు మనం ఉన్న కొండకేసి కాక అరణ్యంలో ఎక్కడో ఉన్న వాళ్ళ స్థావరానికేసి వెళుతున్నట్లున్నది. వీళ్ళు నరభక్షకులైతే మాత్రం సమరబాహును మనం రక్షించలేం అన్నాడు దేవదత్తుడు. స్వర్ణాచారి అక్కడకు వచ్చి తల వంచి కొండ దిగువన ఉన్న అరణ్యం కేసి చూసి ఆదిమవాసుల్ని వాళ్ల వెంట బందీగా ఉన్న సమరబాహుణ్ణి గుర్తించి ఆదుర్దాగా, ఖడ్గజేవదత్త ప్రభువులారా, మీరు ఎలాగైనా సమరబాహుణ్ణి ఆ దుర్మార్గుల బారి నుండి కాపాడాలి. ఎలుగుబంట్లతో నాట్యం చేయిస్తూ తాము వాటితో పాటు గెంతుతూ అరణ్యాల్లో తిరిగే ఈ భయంకరుల చేతుల్లో అతడు ఎంతో కాలం జీవించి ఉండటం కష్టం అన్నాడు. స్వర్ణాచారి, నువ్వు కోరుతున్నావు కనుక మేం సమరబాహుణ్ణి రక్షించే ప్రయత్నం చేస్తాం. మేము ఆ ఆదిమవాసుల్ని వెంబడించిపోయి అతన్ని విడిపించటానికి కొంతకాలం పడుతుంది కదా. ఈ లోపలే వాళ్ళు అతన్ని చంపటం జరిగితే అది మీ నాయకుడి ఆయుష్కాలం తీరినందున జరిగిన దైవ సంఘటనగా భావించాలి అన్నాడు దేవదత్తుడు. ప్రభువుల్లారా, అందుకే ఆలస్యం కాకుండా సమరబాహుడి అనుచరులనందరినీ మీకు సాయంగా పంపుతాను. మీరు ఆ క్రూరుల్ని ఇక్కడే పట్టుకుని సంహరించి సమరబాహుణ్ణి బంధ విముక్తిని చేయండి అన్నాడు స్వర్ణాచారి. స్వర్ణాచారి ముందు వెనుకలు ఆలోచించకుండా ఉద్రేకపడిపోతూ అన్న మాటలకు దేవదత్తుడు నవ్వి, స్వర్ణాచారి, నువ్వనే ఆ క్రూరుల్ని అంత తేలిగ్గా సంహరించడం సాధ్యం అవుతుందనుకోకు. మనం దాడికొచ్చాం అని తెలియగానే వాళ్ళు పారిపోవచ్చు. లేకపోతే సమరబాహును అక్కడికక్కడే చంపినా చంపవచ్చు. ఎందుకు అనవసర కాలయాపన? మేము ఇప్పుడే బయలుదేరి వెళుతున్నాం అన్నాడు. ఆ తరువాత ఖడ్గజేవదత్తుల కొండ దిగి అరణ్యంలో ప్రవేశించారు. వాళ్లకు ముందు పోతున్న ఆదిమవాసులు కంటికి కనిపించకపోయినా వాళ్ళు తప్పెట్లు కొమ్మబోరాలు ఊదుతూ చేస్తున్న గోల మాత్రం వినిపిస్తూనే ఉన్నది. ఒక పావుగంట కాలం ఖడ్గదేవదత్తులు సాధ్యమైనంత వేగంగా నడుస్తూ ఆదిమవాసులను కలుసుకుని హఠాత్తుగా వాళ్లను వెనక నుండి బాణాలతో కొట్టి చెల్లాచెదురు చేయాలని ప్రయత్నించారు.
కాని వాళ్ళు అరణ్య వృక్షాల చాటున ఇప్పుడు కనబడి అంతలోనే కనబడకుండా మాయం కాసాగారు. ఖడ్గా, మనం ఏ ఎలుగుబంటి చర్మాల వాళ్లను వాళ్ల నివాస స్థానంలోనే పట్టుకుని హతమార్చవలసిందే తప్ప మరో మార్గం లేనట్టున్నది. ఈ కీకారణ్యంలో మనం వాళ్లను త్వరగా పోయి కలుసుకోవటం ఎట్లా అన్నాడు దేవదత్తుడు నిరుత్సాహంగా. ఖడ్గవర్మ ఏదో జవాబియ్యబోయేంతలో అంతవరకు దూరంగా వినబడుతున్న తప్పెట్లు డప్పుల మోతలు హఠాత్తుగా ఆగిపోయాయి. అరణ్య ప్రాంతమంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. ఖడ్గా, ఏం జరిగి ఉంటుంది? ఆదిమవాసులనందరినీ ఒక్కసారిగా ఏ రాక్షసుడో పట్టుకుని మింగలేదు కదా అన్నాడు దేవదత్తుడు ఆశ్చర్యపడుతూ. ఇదేదో వింతగానే ఉన్నది. ఇప్పటి వరకు మనం వాళ్ళు చేసే ధ్వనుల్ని బట్టి ఎటుపోతున్నారో ఊహించి వెంబడిస్తున్నాం. ఇప్పుడు ఇక వాళ్లను వెతికి పట్టుకోవటం ఎలా అన్నాడు ఖడ్గవర్మ. అంతలో దాపులనున్న చెట్ల వెనక నుండి ఒకేసారి 2-3 తోడేళ్లు అరచిన శబ్దం వినిపించింది. ఆ అరుపులు వింటూనే దేవదత్తుడు, ఇది వింతగానే ఉంది. పట్టపగల మనుషులు సంచరించే ఈ ప్రాంతాలలో తోడేళ్లు కూయటమా? అందుకు ఏదో కారణం ఉండి ఉంటుంది, పద చూద్దాం అంటూ గుబురు చెట్లకేసి దారితీశాడు. ఖడ్గజేవదత్తులు చెట్లను సమీపించి నేలబారుగా ఉన్న వాటి కొమ్మల చోటున నిలబడి ముందుకు చూశారు. అక్కడ చాలా విశాలమైన పంట పొలం ఒక్కటి కనిపించింది. అందులో కొంత భాగాన రకరకాల కూరగాయల మొక్కలు ఏపుగా పెరిగి ఉన్నాయి. మిగిలిన ప్రదేశం అంతా ఫలవృక్షాలతో కంటికి ఇంపుగా కనబడుతున్నది. కానీ ఖడ్గజేవదత్తుల దృష్టిని మాత్రం ఇవేమీ అంతగా ఆకర్షించట్లేదు. వాళ్ళు అక్కడ పళ్ళ చెట్లకు కూరపాదులకు నీళ్లు తెచ్చిపోస్తున్న నలుగురు అనాగరిక మనుషుల్ని, చెట్ల కింద తోడేళ్లను పెట్టుకుని కూర్చుని ఉన్న ఇద్దరు ఎలుగుబంటి చర్మాలు ధరించిన వాళ్లను చూసి చాలా వింతపడ్డారు. తోడేళ్ల అరుపులకు కారణం ఏమిటో వాళ్లకు ఇప్పుడు అర్థమైపోయింది. ఖడ్గా, ఈ ఎలుగుబంటు జనం ఇక్కడ అరణ్యంలో కొంత భూమి దున్ని వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు పని చేయిస్తున్న మనుషులు మరొక జాతి వాళ్లలా కనిపిస్తున్నారు. వాళ్ళు వీళ్లకు బానిసలై ఉంటారు అన్నాడు దేవదత్తుడు. అందులో సందేహం లేదు. ఆ బానిసలు పారిపోకుండా కాపలాకే ఈ తోడేళ్లను వీళ్లు ఉపయోగిస్తున్నట్లున్నది. పానకంలో పుడకలాగా వీళ్లు మనకు అడ్డపడ్డారేం. సమరబాహును బంధించిన ముఠా అయిపో అజా లేకుండా పోయింది అన్నాడు ఖడ్గవర్మ. ఖడ్గజేవదత్తులు ఇలా మాట్లాడుకుంటున్నంతలో కోరపాదులకు నీళ్లు తెస్తున్న బానిస ఒకడు అటూ ఇటూ తల తిప్పి చూస్తూ పొదల వెనగ్గా నక్కి నడుస్తూ ఒక చెట్టు కింద కూర్చుని కునికిపాట్లు పడుతున్న ఎలుగుబంటి చర్మాల వాణ్ణి సమీపించసాగాడు. వాడు నడుస్తున్న తీరు ఖడ్గజేవదత్తులకు చాలా అనుమానం కలిగించింది. ఖడ్గా, ఆ బానిసవాడు ఎలుగుబంటు మనిషిని హతమార్చే ప్రయత్నమేదో చేస్తున్నట్లు కనబడుతున్నది. అరెరే వాడు అంటూ ఆగిపోయాడు దేవదత్తుడు. బానిసవాడు తనకు కాపలాగా ఉన్న ఎలుగుబంటివాడి వెనక్కు వెళ్లి నీళ్ల కుండలో నుండి చప్పున ఒక పెద్దరాయిని బయటకు తీసి దానితో కాపలావాడి తల మీద గట్టిగా ఒక బాదు బాదాడు. ఆ దెబ్బ తింటూనే కాపలావాడు ఒక కేక పెట్టి ముందుకు పడిపోయాడు. అదే సమయంలో బానిసవాడు పరిగెత్తి అరణ్యంలో ప్రవేశించాడు. తన తోటి కాపలావాడు పెట్టిన చావు కేక వింటూనే వాడి అనుచరుడు అటుకేసి చూసి జరిగినదేమిటో గ్రహించి పారిపోతున్న బానిసవాడి మీదకు తన పెంపుడు తోడేళ్లను ఉసిగొల్పాడు. తోడేళ్లు రెండూ భయంకరంగా అరుస్తూ బానిసవాడు పారిపోయిన వైపుకు పరిగెత్తాయి. వాటి వెనుకగా ఎలుగుబంటివాడు కేకలు పెడుతూ అరణ్య వృక్షాల్లోకి వెళ్ళాడు. ఖడ్గా, సమరబాహు అదృష్టం కొద్దీ మనం ఇక్కడకు రావటం జరిగింది. పారిపోకుండా ఇక్కడ ఉన్న ఈ ముగ్గురు బానిసల్ని అడిగి చూస్తే ఎలుగుబంటి వాళ్ల నివాస స్థానం మనకు తెలిసిపోతుంది అంటూ దేవదత్తుడు చెట్ల చాటు నుండి బయటకు వచ్చి కోరపాదుల మధ్య నిలబడి దిక్కులు చూస్తున్న వాళ్లను కేకవేసి పిలిచాడు. ఆ కేక వింటూనే బానిస వాళ్లు అదిరిపడి దేవదత్తుడికేసి చూశారు. పక్కనే ఉన్న ఖడ్గవర్మ వాళ్లను దగ్గరకు రమ్మన్నట్లుగా చెయ్యెత్తి సౌమ్య చేశాడు. ఆ మరుక్షణం బానిసల ముగ్గురు కూడబలుక్కున్నట్లు చప్పున వెనుదిరిగి అరణ్యంలోకి పరిగెత్తారు. దేవదత్తుడు పెద్దగా నవ్వుతూ, ఖడ్గా, మనం దారి తప్పి మతిమాలిన మనుషుల మధ్యకు వచ్చినట్లున్నది. తమను కాపలా కాసేవాడు పారిపోతున్న బానిసవాడి వెంట అరణ్యంలోకి పోయినా ఇంకా ఈ ముగ్గురు బానిసలు ఏం జరగనట్లు కోరపాదులకు నీళ్లు పోస్తూనే ఉన్నారు. కానీ మనను చూస్తూనే దయ్యాల్ని చూసినట్లు పారిపోయారు అన్నాడు. ఇప్పుడు మనం ఏం చేసేటట్లు? పారిపోయిన బానిసవాడి వెంటపడిన పెంపుడు తోడేళ్ల అరుపులు వినబడుతున్నాయా? పద, అరణ్యంలోకి పోతే సమరబాహుణ్ణి పట్టుకుపోతున్న ఎలుగుబంటు ముఠా కనబడుతుందేమో అన్నాడు ఖడ్గవర్మ. ఖడ్గదేవదత్తులు తిరిగి అరణ్యంలోకి వచ్చారు. వాళ్ళు తోడేళ్ల అరుపులు వినబడుతున్న వైపుకు బయలుదేరి కొంత దూరం వెళ్లేసరికి హఠాత్తుగా తప్పెట్లు డప్పులు ఒక్కసారిగా మోగిన ధ్వని వినబడింది. ఖడ్గదేవదత్తులు ఆ ధ్వనులు వచ్చిన వైపుకు తలలు తిప్పి చూశారు. దూరంగా చెట్ల చాటు నుండి నల్లని పొగలేచి ఆకాశం మీదకు ఎగబాకుతున్నది. ఖడ్గా, ఆ పొగకు ఎలుగుబంటు ముఠా వాళ్లు సమరబాహుణ్ణి కాల్చుకు తినేందుకు వెలిగించిన మంట కారణం కాదు కదా అన్నాడు దేవదత్తుడు. అయితే అవ్వచ్చు, త్వరగా అక్కడకు వెళ్ళడం మంచిది అంటూ ఖడ్గవర్మ కత్తి దూశాడు. ఆ వెంటనే వాళ్ళిద్దరూ పొగలేస్తున్న ప్రదేశం కేసి అరణ్యానికి అడ్డం పడి పరిగెత్తసాగారు. ఇంకా ఉంది. స్వస్తి.